అడిగేసి ఇంటర్వ్యూలో
మొత్తానికి కిలాడీలు సాధించారన్నమాట మీరు. కానీ ఇది యూట్యూబ్ మాత్రం కరెక్ట్ కాదండి.
ఎంత మీకు అదే
వాళ్ళే గొడవలు పెడుతున్నారు, వాళ్ళే గొడవలు పెడుతున్నారు.
అవును గొడవలు పెడుతున్నారు. ఆ తమ్మునైల్స్ కూడా
ఆ గొడవలు పెట్టి వాళ్ళు ఏం సంపాదించి సాధిస్తారో నాకు అర్థం కాలేదండి.
అది అన్న. ఇప్పుడు ఇది పక్కా, ఇది పక్కా అది అన్న మేడం గారు అది.
మహాపాపం అది, మహాపాపం, చాలా పాపం అది.
హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనంద్ని. నేను ప్రస్తుతం మదనపల్లి పట్టణంలో ఉన్నాను. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, నేను ఇక్కడ ఒక సీనియర్ యాక్టర్, ఒక ప్రముఖ నటి, నేనైతే ఆమెని లెజెండరీ యాక్టర్ అంట. కారణం ఏంటంటారా, దాదాపుగా పద్నాలుగు వందల పైగా సినిమాల్లో ఆమె యాక్ట్ చేసింది. ఈ సౌత్ ఇండియాలో వివిధ భాషల్లో ఆమె యాక్ట్ చేసింది. అంటే లెజెండరీ అంటే ఒక హీరోనో లేకపోతే ఒక హీరోయిన్కే కాదు, ఎవరైనా సరే ఒక పేరు మోసిన యాక్టర్, అలాంటి యాక్టర్కి మనం లెజెండరీ అని కూడా ఇవ్వచ్చు, మన అనొచ్చు కూడా. సో అలాంటి యాక్టరే దాదాపుగా పద్నాలుగు వందల పైగా సినిమాలు యాక్ట్ చేసింది. ముఖ్యంగా తెలుగులో అలనాటి హాస్య నటుడు హాస్య నటులు శ్రీ అల్లు రామలింగ అల్లు రామలింగయ్య గారితో, అలాగే రాజబాబు గారితో ఈ విధంగా అద్భుతమైన కామెడీ, వాళ్ళ జంట అనేది అద్భుతమైన హాస్యం అని చెప్పచ్చు. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడే ఉంటున్నామా, మదనపల్లి సమీపంలో ఉంటుంది. ఆమె ఎవరో కాదు, శ్రీ ramaprabha గారు అన్నమాట. శ్రీమతి ramaprabha గారు. ఆమె గురించి నేను మాట్లాడుతున్నాను. ramaprabha గారు దాదాపుగా పంతొమ్మిది వందల అరవై ఆరులో తన కెరీర్ స్టార్ట్ చేసింది, సినిమా కెరీర్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మధ్య వచ్చిన ఆరు అడుగుల బుల్లెట్, గుడ్ లక్ సఖి అలాంటి చిత్రాల వరకు కూడా ఆమె యాక్ట్ చేస్తుంది. ఇప్పటికీ చాలా మంచి పాత్రలు వస్తున్నాయి, చాలా మంచి పాత్రలు వస్తున్నాయి. కానీ ఆమె సినిమాల్లో ఎక్కువగా యాక్ట్ చేయట్లేదు, ప్రజెంట్ అయితే తగ్గించింది అనమాట. ఆమె కలిసి ఆమె దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకొని మన ఛానల్లో చూపించాలనేది నా ధ్యేయం అనమాట. సో ఆ క్రమంలో భాగంగా ఎలాగైతే ఆమె అడ్రస్ వెతికి ఆమె దగ్గరికి వెళ్దాం. మదనపల్లి దగ్గర ఆమె హ్యాపీగా లీడ్ చేస్తుందన్నమాట జీవితాన్ని. సో మనం ఆమెను అడిగి మరిన్ని విషయాలు మనం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాక మాట్లాడదాం. ఆ చిరునామా అయితే కరెక్ట్గా నాకు తెలీదు, కానీ వాళ్ళ బంధువులు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ మదనపల్లి వాళ్ళ బంధువులు కానీ లేదా ఇంకెవరైనా సరే మదనపల్లి గ్రామ పట్టణ వాస్తుల్ని అడిగేసి ఎట్లయితే ఆమె ఇంటికి చేరుకునే విధంగా ప్రయత్నిద్దాం. ఆమె దగ్గర నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. అలనాటి ప్రముఖ నటీమణి శ్రీమతి ramaprabha గారిని మనం కలిసి మాట్లాడదాం. సో ఇంకా లేట్ ఎందుకు, let's go.
పుంగనూరు రోడ్డు బసినికొండ.
నర్సింగ్ కొండ, నర్సింగ్ కొండ.
బసినికొండ రాసుకో కాలు అంటే పుంగనూరు రోడ్లో పోవాలమ్మా. మళ్ళీ ఇటు క్రాస్ ఆడ నిమ్మలపల్లి రోడ్డు వస్తుంది, పుంగనూరు రోడ్డు బసినికొండ అను. ఆడ నిలిపితే బస్ స్టాండ్ ఒకటి అంగళ్ళు దండిగా ఉన్నాయి. ఆడ ఎవరినైనా అడిగితే చెప్తారు మీకు.
ఇట్లా పోయి పెట్టుకోండి. ఆడ బామ అని, బామ వాళ్ళ బంధువులే.
బామా, ఏం అడగాలి మేము? బామా అని అడగాల?
బామ వాళ్ళ ఇల్లు లేదంటే చూపిస్తారు ఆడ.
ఇప్పుడు ఇట్లా పోతాము, కారు పోతుంది కదా,
ramaprabha వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఆడ ఉండారు.
ఇట్లా పోయేసి మళ్ళీ ఇటు తిరగాల, ఇట్లా తిరగాల.
ఇట్లా ఇట్లా పోవాలి.
ఆ పక్కదేనా ఫస్ట్దే?
రెండు రెండో దావే.
రెండు దోవ అటు వెళ్ళి ఎంత దూరం పోవాలి అక్కడ నుంచి?
ఇటు నుంచి అపోలో హాస్పిటల్ అంత దూరం పోవాలి.
ఆ పేరు బామ, బామ ramaprabha గారి బంధువులు అంటే చెప్తారు వాళ్ళు.
బామ్మ వాళ్ళ ఇల్లు.
సరే సరే అమ్మా, ఇదిగో ఇట్లా పోయేసి పోయి అడుగుదామంట రెండో. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మదనపల్లిలోని ramaprabha గారి తమ్ముడి ఇంటికి రావడం జరిగిందన్నమాట. ఇదే అన్నమాట తమ్ముడి ఇల్లు. సో ఆమె కూడా ఇక్కడే దగ్గరలో ఉన్నారంట. ఆమె దగ్గరికి వెళ్ళేసి మరిన్ని విషయాలు అక్కడ మాట్లాడదాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో ఇది ramaprabha గారి తమ్ముడు ఇల్లు అనమాట. సో తమ్ముడు గారి భార్య గారు ఉన్నారు. ఆమెను అడిగి కొంత సమాచారం మనం తీసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరండి?
సత్యభామ.
సత్యభామ గారు. ఆహాహా, అందుకని అక్కడ బామ్మగారి ఇల్లు బామ్మగారి ఇల్లు అని అంటే సో ఎలా అంటే ఇప్పుడు నా ramaprabha గారు నా మీతో ఎలా సాన్నిహిత్యంగా ఉండేది, అసలు ఆమె గురించి రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
మా ఆయన అక్కగా కాదు అమ్మగానే అనుకొని మాతో మమ్మల్ని అంతా బాగా చూసుకునింది. చిన్నప్పటి నుంచి అమ్మ కష్టపడి అందరినీ ఈ స్థితికి తీసుకొచ్చింది ఆమె, ramaprabha గారే. మా ఆయన లాస్ట్ తమ్ముడు ఆనంద్ బాబు అని.
ఎంత ఎంతమంది వీళ్ళు మొత్తం వాళ్ళ సంతానం?
ఆమె వీళ్ళు సంతానమే మామూలుగా పదమూడు మంది.
ఆహా, పదమూడు మంది.
పదమూడు మంది.
ఆహాహా.
ఈమెది ramaprabha గారిది వచ్చి వాయల్పాడు, వాళ్ళ నాన్న మా వాళ్ళు ఉన్నిందంతా. ఇప్పుడు ఎవరు లేరు, ఉండేది ఇద్దరు ఆడోళ్ళు, మిగిలింది మా ఆయన, ముగ్గురే ఉన్నారు. అందరూ చనిపోయినారు.
సో ఇప్పుడు ఈ ఈ టైంలో చివరి చివరిలో ఇక్కడికి వచ్చి స్థిరపడింది అనమాట.
స్థిరపడిపోయింది ఆమె లాస్ట్ దీంట్లో ఇంక ఇక్కడే మదనపల్లిలో స్థిరపడిపోయింది ఆమె.
చూస్తుంటారా సినిమాలు? దాదాపుగా చాలా బాగుంటాయి ఆ కామెడీ కానీ.
చూస్తుంటాం చూస్తుంటాం. మేము పెళ్ళి కాకముందు నుంచి కూడా ఆమె ఎక్కువ చిన్నప్పటి నుంచి అంతా చూస్తూ ఉండేవాళ్ళము. కష్టపడి అందరినీ ఈ స్థితికి తీసుకొచ్చింది ఆమె.
అవును, ఇప్పుడు తరం కాదు, దాదాపుగా అప్పుడు మించి ఎప్పుడు మించో
చాలా ఏండ్లది ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఆ కాలం నుంచి వాళ్ళు ఈ తరం వాళ్ళతో కూడా ఆమె బాగా చేసింది అందరితో కూడా.
అప్పుడు నుంచి savitri గారు వాళ్ళందరితో ఆ తరం నుంచి ఇప్పటికి చేసింది చేసింది.
జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్ గారు అందరితో.
ఆమెకి ఇంకా ఆఫర్స్ వస్తున్నాయంట కానీ కాకపోతే వయసు ఏజ్.
వెళ్ళడంలో ఏజ్ కోసం అని చెప్పి వెళ్ళడం లేదు.
అయితే మీరు అప్పుడప్పుడు వెళ్ళి చూస్తుంటారా?
వెళ్ళి చూస్తుంటాం, రెండు రోజులకు ఒకసారి అట్లా వెళ్ళేసి వస్తూ ఉంటాం.
ఆహాహా. మీకు ఆమె సినిమాలో బాగా నచ్చిన సినిమాలు ఏమున్నాయి చెప్పండి?
నాకు గుర్తుండేది అడవి రాముడు, ఆ ఉప్మా క్యారెక్టరు, ఆమె ఊడ్చేది, రాజ్బాబు గారు వచ్చినప్పుడు
ఆహాహా. ఆ సినిమాలో బాగా వాళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా.
కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఆహాహా. కానీ ఏం లేదు, జస్ట్ కొంచెం ఒక్క రెండు నిమిషాలండి, ఏం ఎక్కువ మాట్లాడను, మిమ్మల్ని చూపిస్తే మాకు అది చాలండి. మాకు అది ఎక్కువే మాట్లాడడం అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఫ్రెండ్స్, యాక్చువల్గా ramaprabha గారు అయితే ఇప్పుడు ఎవరికి కూడా ఇంటర్వ్యూ ఇవ్వట్లేదని చెప్పేసి మనకు తెలిసింది. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఏదేదో పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసేసి ఆమె వ్యక్తిగత విషయాలు తప్పుగా అడుగుతున్నారని చెప్పేసి ఇంకా ఏదేదో తమ్మునేల్స్ వేసేసి వాళ్ళ స్వార్థం చూసుకున్నారని చెప్పి ఆమె ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వట్లేదంట.
అంటే మనం కూడా ఆలోచించాలి, ఎన్నో వందల సినిమాలు యాక్ట్ చేసి ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న ఆ కాస్త ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉన్న తరుణంలో ఎవరంటే వాళ్ళు వెళ్ళేసి ఏదేదో అడుగుతుంటే ఆ మీ వయసులో కొంత మనోవేదనకు గురయ్యారని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ఇంటర్వ్యూ చేయకపోయినా ఆమెను కలిసి దాదాపుగా పద్నాలుగు వందల సినిమాలు నటించిన ఒక లెజెండరీ యాక్టర్తో కనీసం ఆమె ఆశీర్వాదం అన్నా సరే మనం తీసుకోవాలని చెప్పేసి పట్టుదలతో వెళ్తున్నాము. ఆమెను ఇబ్బంది పెట్టకుండా మనం అమ్మగారితో ఒక రెండు మూడు మాటలైనా సరే మాట్లాడే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. చూద్దాం మరి.
వావిల వాయిల్పాడు.
వాయిల్పాడు, వాయిల్పాడు, వాయిల్
వాయిల్పాడ రామిరెడ్డిది, మా నాన్నది వాయిల్పాడు.
అదే అదే మీది కూడా అక్కడేనంటగా
చెప్పారమ్మా వేరే వాళ్ళు కూడా వాళ్ళది వాయిల్ వాయిల్పాడు అని చెప్పారు.
వాయిల్పాడు అన్నారు.
కానీ తర్వాత అక్కడికి వెళ్దాం అనుకుని అక్కడ మళ్ళీ అవునమ్మా,
వాయిల్పాడు రామిరెడ్డిది. అవునా, బాగా తెలుసు, ఆశ్చర్యంగా ఉంది.
గురు రామిరెడ్డి
ఎస్ జానకిని కూడా వాయిల్పాడులో ఒక పాత వాళ్ళు పెంచుకున్నారు అప్పట్లో, సింగర్ కాకముందు అని అన్నారు.
రామిరెడ్డి. ఆహాహా ఆహాహా సింగర్ ఎస్ జానకి గారా?
ఎస్ జానకి గారు.
ఎస్ జానకి గారు.
అవును
మా సావిత్రమ్మ, అది నా ఫస్ట్ పిక్చరు చిలకా గోరింక.
అదే అమ్మా, అదే అమ్మా,
నేను కృష్ణంరాజు అన్న అరవై మూడు అరవై రెండులో. అది మా గురువు గారి ఇక్కడ మాస్టర్, ఆయన మెయిన్.
అవునమ్మా. ఒంగోలులో సాయిబాబా టెంపుల్ అమ్మా.
అదే సాయిబాబా టెంపుల్.
అమ్మా
ఇది నా చిన్న ప్రపంచం.
అమ్మా అమ్మా
అది నా బాబా,
బాబా గారు,
అది నా వంట రూము.
అమ్మా
మా గురువు గారు పైన
అమ్మా
గురువు గారు.
మాస్టర్,
మాస్టర్ గారు.
అదే మెయిన్.
అవునమ్మా.
ఆ తర్వాత నా కిచెన్, చిన్న కిచెన్.
అమ్మా
లైట్ ఎక్కువ కంటే తక్కువ ఉంటేనే క్లారిటీ వస్తుంది.
ఆ! అవునవును.
అవును
ఇదా అందులో ఇది ఆటోమేటిక్‌గా తీసుకుంటది.
అది సెక్రటరీ సినిమా,
అమ్మ సెక్రటరీ.
ఆ!
ఎవరో అభిమానులు ఇచ్చారు.
ఆహా.
ఆహాహా!
నేను ఎక్కువ ఫోటోలు పెట్టుకున్నావి.
అమ్మా
ఆ!
ఇది మన వాళ్ళు వస్తే ఊరికే ఉండటానికి.
అమ్మ
హుహుహు.
ఇది చెన్నైలో
చెన్నైలో
ఆహా, అబ్బా.
డెబ్బై డెబ్బైలో
ఇది పె పెయింట్, పెయింట్, పెయింట్.
పెయింటింగ్ అద్భుతంగా ఉంది అమ్మ.
ఫస్ట్ వచ్చిన బాబా.
అవునమ్మా అదే.
ఆ!
ఇది నా బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్.
హ్మ్.
ఇట్లా పెట్టుకుంటా కుట్టుకుంటా కూర్చుంటా.
హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ
హ్మ్.
అదే ఒక్కసారి అమ్మ
ఇదిగన్నా.
అది నా గురువు.
హ్మ్. గురువుగారు.
అదే
అమ్మ అక్కడమ్మా అక్కడ పాప.
ఎక్కడ? ఆ!
ఇది బాబు ఇప్పుడు తలుపు తీశాడు మీకు, నా కొడుకు
ఆ! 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 ఆహాహా!
ఓ
చిన్నప్పుడు. ఇది నూతన్ ప్రసాద్ సొంత సినిమాలో నా కొడుకుగానే వాడు
హ్మ్.
యాక్ట్ చేశాడు.
యాక్ట్ చేశాడు.
ఆహాహా! ఆహాహా!
ఏదో సినిమా
హ్మ్.
అమ్మ పేరమ్మా, బాబు పేరు?
గుర్తురాల, ఏదో అమ్మ నూతన్ బాబు పేరు
ఆహా కాదమ్మా, బాబు పేరు
బాబు పేరు.
శబరీశ్వర్.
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 హ్మ్. శబరీశ్వర్ అంట.
నా సామ్రాజ్యం,
హ్మ్.
అడుగడుగునా అడుగడుగునా బాబా ఫోటోసే ఉన్నాయమ్మా.
చిన్న సామ్రాజ్యం.
అడుగడుగునా బాబా ఫోటోసే ఉన్నాయి.
అడుగడుగునా బాబా ఫోటోలే ఉన్నాయి. మీ సామ్రాజ్యం బాగుంది.
అమ్మా ఇదమ్మా
ఇవన్నీ పాతది, అన్నీ పోయి
ఇప్పుడు
హ్మ్.
అద్భుతంగా ఉంది ఇది
మొత్తం మొత్తం పోయిన తర్వాత
హ్మ్.
అమ్మా.
హ్మ్.
పాత రాజస్వం అంటారే అట్లా మిగిలిన వస్తువులు అవి
ఆ!
అద్భుతంగా ఉందమ్మా ఇది.
నేనే పెట్టుకుంటా. ఆ అద్దము ఇట్లాంటివన్నీ ఒకటి రెండే మిగిలింది, మొత్తం బాబా తీసుకున్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
అవన్నీ కూడా నలభై యాభై ఏళ్ళది అవేషన్లు అంతా.
ఆహాహా!
నా బెడ్రూమ్లో కూడా ఉంటుంది పాతది,
హ్మ్.
అద్భుతంగా ఉందమ్మా అది. ఎక్సలెంట్గా ఉందమ్మా అది.
అది కూడా బెడ్రూమ్లో, అది కూడా అప్పటిది.
అమ్మా
అంటే ఇంత ఉండదు, గుర్తు కోసం ఉన్నాయి, గుర్తు కోసం ఉండలేదు, గుర్తు కోసం బాబా పెట్టాడు.
అమ్మా ఇదమ్మా ఈ ఈ ఈ ఆర్చి అది కూడా ఓల్డ్దేనా?
అది అంత పాతదే ఇప్పుడు కాదు, అంతే.
ఇది కూడా మీ జ్ఞాపకాలే. అబ్బా ఒక్క సెకండ్ అమ్మా.
ఏం లేదు, ఎందుకో ఇంటర్వ్యూ కాకపో ఇంటర్వ్యూ కంటే ఇదే బెటర్.
ఆ! అవును. మీరు ఒక ఛానల్లో ఇక్కడ వీడియోస్ చేశారు కదా!
అవును,
ఆ!
నాకు కూడా పంపించండి.
అమ్మ పంపిస్తామ్మా కంపల్సరీ.
హ్మ్. అమ్మ కంపల్సరీగా అమ్మా.
మీ పేర్లు?
నా పేరు ఆనంద్.
అమ్మా ఆనంద్ అమ్మా, అబ్బాయి అబ్బాయి పేరు.
ఆనంద్ నా పేరు.
నా తమ్ముడి పేరు కూడా ఆనంద్.
ఆ! అదే అదే ఆమె చెప్పింది.
నా పేరు వేణు అమ్మా.
కోతులు ఎక్కువ వస్తాయి, అందుకని ఒక్క కాయ కూడా ఉండదు, మొత్తం పీకేస్తాయి.
ఆహాహా! కోతులు వస్తుంటాయి. ఆహాహా! హ్మ్.
చలికి రావా చెట్లు ఎక్కువ.
చలికి కొంచెం తక్కువే ఎట్లైనా.
ఈ షిరిడి నుంచి తెచ్చా చిన్న పాదాలు.
ఆహాహా! ఆహాహా!
షిరిడి నుంచి అమ్మా? షిరిడి నుంచి తెచ్చారా?
అప్పుడు తెచ్చుకున్నా.
అప్పుడప్పుడు షిరిడి నుంచి తీసుకొచ్చారంట. ఇక్కడ వాతావరణం కూడా బాగుందమ్మా. ఇది మదనపల్లి అంటే చల్లగా ఉంటుంది అట్టుకుంది ఎడ కొంచెం ఈ కొండలు అవన్నీ ఉంటాయి కదా.
టౌన్లో మళ్ళీ మామూలు టౌన్లో ఇక్కడ మన పనోళ్ళు రారు, మనము చేసుకోలేము.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అది ఏదో చెట్లు కోసే చెట్లు ఉంటుంది, మిషన్ ఉంటుందంట కదా, ఎక్కడ దొరుకుతుందండి అది?
అవునవును. అవును. ఇది ఉంటదిగా మామూలుగా టౌన్‌లోనే ఇది. అంటే అంటే ఇక్కడ మదనపల్లిలో ఉండకపోవచ్చు.
లేదు, ఈ ఊర్లో లేదు.
తిరుపతి గాని, లేదంటే ఇక ఆహ్, అంటే మామూలుగా మనం ఇది ఇది ఉంటది కదమ్మా!
దాని పేరు ఏముంటుంది?
ఏది మామూలుగా గ్రాస్ పెరిగిందనుకో, గ్రాస్ cutter,
కట్ చేసే machine
grass Cutter
grass cutter. ఆ!
అంతే అమ్మా, అంతే.
మామూలుగా.
ఇంతవరకు కూడా కట్ అవుతాయా?
ఆ! కట్ అవుతాయి. ఎట్లా పెడితే మొత్తం మనం ఎంత సైజులో కావాలో.
కానీ రఫ్గా ఉండే మిషన్ కావాలి, సున్నితంగా కాకుండా.
ఆహాహా! ఆ!
రఫ్గానే ఉండాలి, పెద్ద పెద్ద.
ఉంటాయి.
ఇలా అంటే ఇవన్నీ కట్ అయిపోవాలి.
హ్మ్.
అవునమ్మా, ఇది పెద్ద పెద్దవి కదా, వాటికి కొంచెం రఫ్గానే ఉండాలి.
అవును. ఆ! ఎందుకు కట్ కావు?
దొరకదా?
ఇప్పుడు ఆ!
ఉంటాయి కానీ రఫ్గానే ఉండాలి.
రఫ్గా ఉండాలి.
అవును.
అవును,
అది ఎక్కడ దొరుకుతుందమ్మా?
అదే ఈ మెషినరీ షాప్లోనే దొరకవచ్చు అమ్మా.
అంటే మదనపల్లి దొరక్కపోవచ్చు.
అదే ఏ ఊర్లో?
మదనపల్లిలో దొరక్కపోవచ్చు.
తిరుపతి
ఆ!
మదనపల్లిలో లేదు.
లేదు. అమ్మ ఇక్కడ దగ్గరలో ఉన్న సిటీ అంటే ఏముంటది ఇక్కడ?
సిటీ సిటీ తిరుపతి.
ఆ! దగ్గరలో తిరుపతి. అబ్బో! తిరుపతి దూరమే కదా!
తిరుపతి తిరుపతిలోనే
వంద కిలోమీటర్లు.
దాని పేరు ఏమని అడగాలి?
ఆ!
గ్రాస్
గ్రాస్
గ్రాస్ కట్టర్.
కట్టర్లో హార్డ్ హార్డ్గా ఉండేది కూడా కట్ అయ్యేటట్టు
కట్టర్, గ్రాస్ కట్టర్‌లో కొంచెం,
ఓకే
అనేది
కొంచెం ఎక్కువగా బాగా కట్ అవ్వాలి అని చెప్తే గ్రాస్ కట్టర్.
ఓకే. చిన్న చిన్నవి, ఎందుకంటే మనుషులు రావటం లేదు, పిల్లలు రావటానికి భయపడుతున్నారు, పాములు ఉంటాయి అందుకే.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఇది పుట్ట, ఇది
అదైతే బెటరు. ఎవరితో
అమ్మా ఇవన్నీ మీరేసిందేనా
పుట్ట మట్ట
ఇదా? ఇది పుట్టలాగా పట్టిందనమాట.
అమ్మా? ఇవన్నీ మీరేసినవేనా? ఇవి ఎంత మీరు మీరు డెవలప్ చేసిందేనా ఈ ఈ
తీయచ్చు. అంతా అప్పుడు నుంచి, అప్పుడు ఏమీ లేదు,
ఆహా
ఆ!
ఉత్త బీడు.
ఆహా
ఆహాహా!
తర్వాత వచ్చి మేము పదకొండవ సంవత్సరం.
మీరు ఆహాహా
పదకొండో సంవత్సరం అనుకుంటా.
అస్సలు రావటంలో పని వాళ్ళు.
అదైతే గ్రాస్ కట్టరు నీట్గా కట్ చేసిద్ది. మనం అసలు ఏం లేదు, నీట్గా మనం ఏ సైజు కావాలనుకున్నామో మొత్తం కట్ అవుతుంది.
ఈ ప్లీజ్ అండి అడుగుతా అయితే ఎట్లాంటి ప్లేస్ ఏ షాప్లో ఉంటుంది అది?
మనకి చాలా బాగుంటుంది అసలు అది. అదైతే క్రికెట్ గ్రౌండ్ ఎలాగైతే ఉంటుంది. అది హార్డ్వేర్ షాపుల్లో ఉంటుంది. అంటే హార్డ్వేర్ షాపులో.
హార్డ్ వర్క్. ఓకే, madanapalle
అదే madanapalle దొరకదు, తిరుపతిలో కానీ చెన్నైలో కానీ అట్లాగా. ఇంటర్వ్యూలో
మొత్తానికి కిలాడీలు సాధించారన్నమాట మీరు. కానీ ఇది యూట్యూబ్ మాత్రం కరెక్ట్ కాదండి.
మీ అంతటా మీకు అదే
వాళ్ళే గొడవలు పెడుతున్నారు, వాళ్ళే గొడవలు పెడుతున్నారు.
అవును గొడవలు పెడుతున్నారు. ఆ తమ్మునైల్స్ కూడా
ఆ గొడవలు పెట్టి వాళ్ళు ఏం సంపాదించి సాధిస్తారో నాకు అర్థం కాలేదండి.
అది అన్న. ఇప్పుడు ఇది ఇది పక్కా, ఇది పక్కా అది అన్న, ఇది అది అది
మహాపాపం అది, మహాపాపం, చాలా పాపం అది.
అట్లా.
చీప్గా బిహేవ్ చేస్తున్నారు. రెండోది, వాళ్ళు మేము పుట్టినప్పుడు లేనే లేరు.
అవును.
ఏమిటేమిటో అడుగుతారు, ఏమేమి మాట్లాడతారో వాళ్ళకు అర్థం కాదు, మాకు అర్థం కాదు. నవ్వు వచ్చేసి మానేస్తాను నేను, అందుకనే వద్దురా బాబు. వాళ్ళు కామెంట్లు పెడతారు మాకు, పెద్ద కామెడీ అదే. వాడికి ఏం తెలుసని కామెంట్ పెడుతున్నారు. అయ్యో రామ,
ఇప్పుడు ఈ వీడియోకి మాత్రం అలాంటి బ్యాడ్ కామెంట్లు రావు ఖచ్చితంగా, ఎందుకంటే దీనిలో అవన్నీ మనం ఏదో పిచ్చి పిచ్చి అని అడగటం లేదు కాబట్టి.
చీప్గా ఉంటుందండి.
అవును.
చాలా తక్కువ స్థాయి వాళ్ళు కూడా అట్లా మాట్లాడరు, పెట్టరు. అసలు మీడియా అంటే ఎంత రెస్పెక్ట్ ఉండాలి, అది అసహ్యం వేస్తూ ఉంది.
అవును.
ఇప్పుడు ఎందుకో అనిపించింది ఊరికే పంపించకూడదు అని, అందుకని ఇంటర్వ్యూ కంటే ఇదే బెటర్.
అయ్యే అమ్మ చాలా సంతోషం.
మాకు అది సంతోషం అమ్మా. ఇంటర్వ్యూ వేస్ట్లేమ్మా, అది అంత కూర్చోబెట్టి ఏదేదో అడుగుతుంటాం.
ఇంటర్వ్యూ ఏముందండి, ఏదో అడుగుతారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాము, అనవసరం ఇంటర్వ్యూ.
అది అబ్బే.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. సో ఈ వీడియో అయితే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. మనకి అమ్మగారు తన వివరాలన్నీ కూడా తెలియజేశారు.
గట్టిగా చెప్పు.
మనకి వాళ్ళ ఇంటిని చూపించారు. పైన ఉన్నటువంటి ఆ ఇల్లు చూస్తే చాలా బాగుంది, నిజంగా చాలా సంతోషంగా ఉంది. అమ్మగారిని కలిసిన, అమ్మగారితో మాట్లాడాను, కొన్ని కొన్ని విషయాలు చెప్పారు. సో ఎనీవే, అమ్మగారంటే పాత తరం నటుల్లో ఎంతో ఆ కీర్తి తెచ్చుకున్నటువంటి నటి. ఒక హాస్యం కానీ, తర్వాత కొన్ని కొన్ని క్యారెక్టర్స్ కానీ ఎంతో బాగా చేశారు. మనం అవన్నీ మాకు మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు చూస్తున్నాం అనమాట. కానీ ఆ పాత నటితో ఇప్పుడు మాట్లాడడం అనేది ఇప్పుడు కొంత ఆమెకి ఆ ఆరోగ్యం వయసు పైబడింది కాబట్టి సినిమాలకి దూరంగా ఉన్నారు. ఇక ప్రశాంతంగా ఉన్నారనమాట. బాబాని దర్శించుకుని బాబాని స్పృశించుకుంటూ ఇక్కడ గడుపుతున్నారనమాట. సో ఇది ఈరోజు వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.